తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అండి. నా పేరు కమల్. కంపెనీ పేరు వచ్చేసి లివ్ లైఫ్ న్యాచురల్స్ అండి. ఇప్పుడు మనం న్యాచురల్ అండ్ ఆర్గానిక్ కచప్ గురించి డిస్కస్ చేసుకుందాం. మామూలుగా మనకి టమాటో కచప్ అనంగానే ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో చాలామంది వీక్లీ 2 to 3 times దాకా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. అయితే అందరికీ ప్యారలల్‌గా రన్ అయ్యే డౌట్ ఏంటిదంటే టమాటో కచప్ అనేది హెల్తీయా కాదా అని. ఇప్పుడు మనకున్న కమర్షియల్ కచప్స్ ఏవైతే ఉన్నాయో మనకు మార్కెట్‌లో దొరికాయో అవి మనం గూగుల్‌లో సెర్చ్ చేసినా గానీ హెల్తీ కాదనే వస్తాయి. దేనికి హెల్తీ కాదని వస్తే సింపుల్‌గా 4 పాయింట్స్ వస్తాయి. ముందు లో ఇన్ యాక్చువల్ టమాటోస్. దీంట్లో టమాటోస్ యూజ్ చేయటం కంటే కూడా ప్రిజర్వేటెడ్ టమాటో పేస్ట్ అనేది ఎక్కువ యూజ్ చేస్తారు. అదొక ప్రాబ్లమ్. నెక్స్ట్ వచ్చేసి high usage of sugar and salt. Sugar and salt excess use చేయటం వల్ల ఇది మనకి అంత హెల్తీ కాదని చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి artificial flavours and thickness use చేయటం వల్ల. ఇప్పుడు మనకి స్మెల్ రావాలంటే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు. ఇంకా కచప్ థిక్‌గా ఉండాలంటే కొన్ని థిక్‌నెస్ లాంటి కెమికల్స్ కూడా యూజ్ చేస్తారనమాట. అది మూడో పాయింట్ దానివల్ల. ఇంకా ఫోర్త్‌ది ఆబ్వియస్‌గా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. సోడియం బెంజాక్సైడ్ గాని ఇట్లాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయటం వల్ల ఈ 4 పాయింట్ల వల్ల మాత్రమే కచప్ అనేది మార్కెట్‌లో హెల్తీ కాదు. ఇప్పుడు మనం చేసిన ఆర్గానిక్ కచప్‌లో ఏముంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో టమాటో పేస్టులు, ప్యూరీ లాంటివి ఏమీ యాడ్ చేయము. మామూలు టమాటోస్‌ని తీసుకొచ్చి, ఆర్గానిక్ టమాటోస్‌ని తీసుకొచ్చి వాటిల్ని న్యాచురల్ ప్రాసెస్‌లో బాయిల్ చేసి పేస్ట్ చేస్తాం. అందుకని అది హెల్తీగా ఉంటుంది. సెకండ్ పాయింట్ ఏంటిది? High usage of sugar and salt. ఈటిల్లో sugar, salt use చేయం. షుగర్ బదులు దేశీ కండ్ ఏదైతే ఉంటుందో దేశీ కండ్ యూజ్ చేస్తాం. అండ్ సాల్ట్ బదులు ఏం యూజ్ చేస్తామంటే హిమాలయన్ పింక్ సాల్ట్ యూజ్ చేస్తాం అనమాట. సో అది సెకండ్ పాయింట్. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ థిక్నెస్ కానీ దీంట్లో అసలు యూజ్ చేయం. అవి యూజ్ చేయకపోగా దీంట్లో మనకి ఏవైతే ఉంటాయో కేరళ స్పైసెస్ ఏదైతే మనకి కార్డమమ్ కానీ, సినమన్ కానీ, సినమన్ స్టిక్స్ కానీ ఇట్లాంటి spices Indian original hand picked స్పైసెస్ని ఎక్కువ బేక్ చేసి ఆ పొడులు దీంట్లో యూజ్ చేస్తాం అనమాట. అందుకని దీంట్లో నుంచి ఫ్లేవర్ అనేది ఎక్కువ వస్తుంది. దీని అరోమా కూడా మీకు తెలుస్తూ ఉంటుంది తినటం వల్ల. అండ్ దీంట్లో ప్రిజర్వేటివ్స్ అసలు యూజ్ చేయమండి. ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకపోగా ఇంకా యూజ్ చేసే వెనిగర్ కూడా దీంట్లో న్యాచురల్లీ డిరైవ్డ్ వెనిగర్ మాత్రమే యూజ్ చేస్తాం. సో ఇన్ని చేసి చేస్తున్నాం కాబట్టి ఈ కచప్ అనేది 5 years below kids కూడా ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు అనమాట. సో ఈ కచప్ అనేది, ఆర్గానిక్ కచప్ అనేది ఇండియాలో చాలా ఒకళ్ళు ఇద్దరు మాత్రమే చేస్తున్నారు. ఏపీ అండ్ తెలంగాణలో అవి కూడా లేవు. సో దీనికి మన మార్కెట్ స్పేస్ని తీసుకొచ్చి దీనికి ఉన్న చాలామంది హెల్దీ కచప్ తిందాం అనుకుంటున్నారు కానీ అది దొరకట్లేదు. సో ఆ ప్రోడక్ట్ అనేది మన లివ్ లైఫ్ న్యాచురల్స్ నుంచి లాంచ్ చేసాం అనమాట. ఈ మనకి 2 సైజుల దాకా వస్తాయండి. ఇది వచ్చేసి మనకి 800 ml Italian ప్యాకింగ్లో వస్తుందన్నమాట. ఈ బాటిల్ వచ్చేసి మనకి కార్క్ వస్తుంది, దాంతోపాటు గ్లాస్ బాటిల్. రెండోది వచ్చేసి మనకి 200 ml ketchup sample బాటిల్స్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఈ రెండిట్లో మీరు ఏం తీసుకోవాలన్నా కానీ త్రూ అమెజాన్లో మన ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ livelifenaturals.com అనే వెబ్సైట్లో కూడా మన ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఈ రెండు ప్లేసెస్కి వెళ్ళి మీరు ఈ కచప్ అనేది బై చేసుకోవచ్చు. Live Life Naturals office number ఏంటిదంటే 9492289523. మీకు ఏమన్నా క్వైరీస్ ఉన్నా కానీ, లేకపోతే ఏమన్నా ఆర్డర్స్ ఉన్నా కానీ ఆ నెంబర్కి వాట్సాప్ అన్నా చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్ కాల్ చేసినా కానీ మా అటెంటివ్ మీకు రిప్రజెంట్ చేస్తారండి.